బీసీ బీసీ అని చనిపోయింది అయితే ఆ వీడియో ఉన్నదమ్మా, అది కనబడుతుంది. రాత్రి అంటు పెట్టుకున్నప్పుడు ఆడ రోడ్డు మీద పడున్నప్పుడు ఆ పదం వినబడ్డది. అంటే బీసీల హక్కులు రాలేదు అని చెప్పని ఏదైతే 42% రిజర్వేషన్ గవర్నమెంట్స్ ఇస్తామని చెప్పిందో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఇస్తా అని చెప్పిందో, విద్య, రాజకీయపరమైన వాటా, తర్వాత ఉద్యోగాలల్లా అది అమలు అయితలేదు, అయ్యే పరిస్థితి లేదు అనే ఆలోచనతోటి ఆయన మీద పోసుకొని చనిపోయిండు అనేది దాని గురించి. సో ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సింది దీన్ని.
ఇప్పుడు ఒక చిన్న యానా ఇప్పుడు ఒక చిన్న అనుమానము. ఇంతకుముందు శ్రీకాంతాచారి అంటే తెలంగాణ ఉద్యమం టైంలో చనిపోయాడు ఆయన, అది ఒక సపరేట్ మ్యాటర్. ఇక్కడ ఉద్యమం లేదు, ఏం లేదు, ఒక పర్సన్ స్పెసిఫిక్ గా అలా చేసుకోవడానికి కారణం ఏమో ఉంటుందంటారు?
ఉద్యమం లేదని మీరు అనుకుంటున్నారు, కానీ లోపల రగులుతున్నది.
జనరల్ గా రావట్లేదు కదా. ఇప్పుడు శ్రీకాంతాచారి విషయం అయితే సమ్ డిఫరెంట్, అందరికీ తెలుస్తుంది ఉద్యమం జరిగిందని. ఇప్పుడు బీసీ బీసీ అంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ గా చేసుకుంటున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ గా కాకుండా ఒకటే గుంపుగా చేస్తే ఇంకా ఈజీగా వస్తుందేమో కదా.
అట్లా అంటే అప్పుడు కూడా చాలా సంఘాలు ఉండమ్మా. అప్పుడు ఒకటే ఆర్గనైజేషన్ ఏం లేకుండే.
ఇదంతా తెలంగాణ కోసం.
అవును, తెలంగాణ ఒక సెంటర్ పాయింట్, కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు డిఫరెంట్ ఉద్యమాలు చేశారు కదా.
నేను అదే అంటున్నాను అన్న, అందరూ చేసింది కూడా తెలంగాణ కోసమే.
ఇప్పుడు కూడా ఉన్నారు.
ఇప్పుడు బీసీ గురించి మీరు డిఫరెంట్ డిఫరెంట్ చేసే కంటే మీరు అందరూ కలిపి చేస్తే తొందరగా వస్తుందేమో కదా.
అది వేరు, అది సంఘాలు ఎన్నన్ను ఉండని ఒకరొకరు అభిప్రాయాలు ఉంటాయి, కానీ వాళ్ళు మాట్లాడే అంశం ఏంటిది? బీసీలకు రిజర్వేషన్స్ కావాలనే అంశం మాట్లాడుతున్నారు కదా. ఆ అంశం అట్లే తెలంగాణ గురించి అందరూ కేసీఆర్ ఒకటి పెట్టిండ్రు, తర్వాత సాధన సమితి అని ఒకరు పెట్టిండ్రు, తర్వాత జేఏసీ ఎట్లా ఫామ్ అయింది? అందరు కలిసి ఒక దగ్గరకు వస్తే ఒక జేఏసీ ఫామ్. అది కాకుండా ఇంకో జేఏసీ యునైటెడ్ టఫ్ అని కూడా ఉండే, తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ ఒకటి ఉండే. ఆ తర్వాత
అలాగే బీసీ యునైటెడ్ ఫ్రంట్ ఒకటి చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఆలోచనలు ఒక దగ్గర రానప్పుడు డిఫరెంట్ ఉండే, మార్చ్ సపరేట్లీ స్ట్రైక్ టుగెదర్ అనేది స్లోగన్ తీసుకొని పోతారు వాళ్ళు. అదే దాంట్లో పోతున్నారేమో, అందరు కలిసి ఉంటేనే అవుతుందని ఎందుకు ఉంటుంది?
డిఫరెంట్ అని ఇప్పుడు ఒక వలని ఒక పెట్టె ఎత్తుకునే బదులు ఒక 10 పెట్టెలు కలిస్తే వలని ఈజీగా ఎత్తుకెళ్ళిపోయే కథ ఒకటి ఉంది కదా మనకి, అదే ఫాలో అవ్వచ్చు కదా ఇక్కడ అంటున్నా.
అదే ఆ పిట్టలకు అన్నిటికీ కొద్దిగా ఒకటే ఉన్నది, ధమాక్ ఒకటే తిరిగి ఉన్నది. కానీ మరి మా వాళ్ళందరికీ కూడా అందరు ఒక దగ్గర వస్తట్టు ఉండాలి. ఆ యూనిట్ వస్తుంది, ఎన్నడో రాదు వస్తుంది, ఒకటొకటి కోటి కోటి వాళ్తున్నట్టున్నాయి, వాళ్ళకి ఒకటోసారి వాళ్ళని తీసుకొని పోతాయి. దీన్ని
ఒకటి కమింగ్ టు the Sai విషయం అన్న, ఇప్పుడు ఈయన ఎవరైతే ఆఫీస్ ముందు చనిపోయారో ఆయన వచ్చిందంటారు ఇప్పుడు బయటకు వచ్చి?
ఎవరు ఆఫీస్ ముంగట
తీన్మార్ ఆఫీస్ మల్లన్న ముందు ఆఫీస్ ముందరే కదా జరిగింది.
ఉన్నట్టున్నారు కదా ఇక్కడ ఉండే కదా.
సో ఆయన తీసుకునే బాధ్యత ఏమైనా ఉందా?
ఇక అది ఆయన చూస్తారు, మన 2 రోజుల తర్వాత చెప్తారు కదా, తన కూడా చెప్తాడు కావచ్చు, తన ఆలోచన ఎట్లా ఉన్నది ఏందో తననే చెప్తాడు కదా.
మీ డిమాండ్ ఏంటి?
లేదు, ఆయన పట్ల నాకేం డిమాండ్ లేదు.
ఆయన మీద కాదండి, సాయి విషయంలో.
సాయి విషయంలో ఏమున్నది, ఫస్ట్ ఆ 42% అనేది ఆల్ పార్టీస్ పోయి ఢిల్లీలో కూర్చోవాలి. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇమీడియట్ గా స్పెషల్ ఫ్లైట్లు పట్టుకుంటాడా, ఏం చేస్తారో తెలియదు, బొంద పెడతారా కాల పెడతారా తెలియదు బాడీని. అది దాని లోపలనే ఢిల్లీ పోయి కూర్చొని ఇది ముంగడ పెట్టుకొని దీన్ని పెట్టి ఢిల్లీలో ధర్నాలు చేయాలి. చేసేసి అది పార్లమెంట్లో 9th షెడ్యూల్లో పెట్టేటట్టుగా వెంటనే దాని మీద చర్యలు తీసుకోవాలి, యాక్షన్ తీసుకుంటేనే అవుతుంది అది.